నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం వంశీ గారికి నచ్చిన కథలు రెండవ భాగం నుంచి ఏరు దాటిన కెరటం అనే ఒక కథను తీసుకుందామండి. రచించిన వారు పాలకోడేటి సత్యనారాయణ రావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. బాబు గుక్కపెట్టి ఏడుస్తుంటే కృష్ణమూర్తికి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చాక చూస్తే బాబు నేల మీదకు దొర్లిపోయి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. కృష్ణమూర్తి బద్ధకం వదిలించుకుని అన్నాడు, ఏయ్ వీడిని ఒకసారి చూడు. ఆ మాట అనేసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడే గాని కృష్ణమూర్తి చెవుల్లో బాబు ఏడుపు గింగురుమంటూనే ఉంది. అతను ఓ క్షణం పాటు చూశాడు. ఆ క్షణంలోనూ అతని పిలుపుకు జవాబుగా మనిషి రాలేదు సరికదా, జవాబు రాలేదు. బాబు క్షణక్షణానికి శృతి పెంచుకుంటూ పోతున్నాడు. ఏడాది వెదవలేడు, ఎలా ఉంటాడు 7 వరకు పాలు లేకుండా? కళ్ళు నులుముకుంటూ బద్ధకం వదిలించుకుని మంచం దిగాడు కృష్ణమూర్తి. ఏం చేస్తున్నావు శారదా? అయినా శారద దగ్గర నుంచి జవాబు రాలేదు. కృష్ణమూర్తి బాబుని ఎత్తుకున్నాడు. ఒక్క క్షణం ఏడుపు మాని వెంటనే అందుకున్నాడు. శారద దగ్గర నుంచి జవాబు రాకపోయేసరికి శారద బాత్రూంలో ఉందేమోనని అటుకేసి వెళ్ళాడు. తలుపు దగ్గరగా వేసి ఉంది. తలుపు దగ్గర నుంచి పిలిచాడు, శారదా. ఈసారి కృష్ణమూర్తి తలుపు తట్టాడు. తలుపు తెరుచుకుంది. లోపల శారద లేదు. చిరాగ్గా ఇంట్లోకి వచ్చాడు కృష్ణమూర్తి. బాబు ఏడుపుతో మనసంతా అశాంతిగా ఉంది, అల్లకల్లోలంగా ఉంది. అయినా శారద ఎక్కడికి వెళ్ళింది? బాబుకు ఆకలి ఎక్కువైనట్లుంది. ఏడుపు ఇంకా ఎక్కువ చేశాడు. కృష్ణమూర్తి వంటింట్లోకి నడిచాడు. అక్కడెక్కడ అతనికి పాలు కనపడలేదు. విసుగ్గా వెనక్కి తిరిగాడు. వీధిగది గుమ్మం ముందు పాలు పోసిన గిన్నె ఉంది. స్టవ్ అంటించి పాలు దాని మీద పడేశాడు. బాబును ఆడిస్తూ దొడ్లోకి తెచ్చాడు. దొడ్లో జామ చెట్టు మీద రెండు చిలుకలు ముచ్చట్లు ఆడుకుంటున్నాయి. ఒక చిలుక తన కాలి కిందనున్న జామ పండులోంచి కొంచెం గుజ్జు తీసి రెండో దానికి అందిస్తోంది. ఆ దృశ్యం బాబుకు కృష్ణమూర్తికి ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలుగజేసింది. బాబు ఏడుపు ఆపుచేశాడు. ఆనందంగా ఆ చిలుకకేసి చూస్తున్నాడు. బుగ్గల మీద కన్నీటి చారలు, కన్నీరు ఉన్నాయి. కంట్లో ఉన్న కన్నీటి బొట్లు మెరుస్తున్నాయి. కృష్ణమూర్తికి బాధ కలిగింది. శారద ఏం చేసినా ఊరుకుంటాడు అతను. కానీ బాబుని ఏడిపించడం మాత్రం సహించలేని విషయం. ఇంట్లో పిల్లలు కళకళలాడుతూ నవ్వుతూ ఉంటే బాగుంటుంది, కానీ ఏడుస్తూ ఈశ్రోమంటూ ఉంటే ఇంటికన్నా నరకం ఇంకోటి ఉండదనిపిస్తుంది. అందుకే తనకు శారదకు ఎప్పుడైనా గొడవలంటూ వస్తే అది బాబు విషయంలోనే.
పిల్లలంటే తనకు చాలా ఇష్టం. వాళ్ళని మించిన ఆనందం ఇంకేదీ లేదు. వాళ్ళు ఇంటికి దీపాలు, కంటికి పాపలు. అయినా శారద ఎక్కడికి వెళ్ళింది తెలీదు. రాగానే చెప్పాలి, ఇక మీదట ఇలా బాబుని ఏడిపిస్తే ఊరుకునేది లేదని. ఈసారి బజారులోకి వెళ్తే చలం పుస్తకం పిల్లల పెంపకం కొని తేవాలి. ఇంట్లో చలం పుస్తకాలు అన్నీ ఉన్నాయి, ఆ ఒక్క పిల్లల పెంపకం తప్ప. చలం రాసిన చెత్త పుస్తకం ఆ పిల్లల పెంపకం ఒకటే అనుకున్నాడు తాను. కానీ ఎంతటి మేధావి చలం! పిల్లల్ని కని పారేయడం తప్ప కనుపాపల్లా చూసుకునే తల్లులు ఎంతమంది ఉన్నారో ఈ లోకంలో. బాబు మళ్ళీ ఏడవడంతో కృష్ణమూర్తి ఆలోచనలు ఆగిపోయాయి. అమూల్ డబ్బా ఒకటి బాబుకు అందించాడు. ఆ డబ్బాతో బాబు ఆడుకుంటుంటే స్టవ్ మీద పాలు దింపి గ్లాసులోకి పోశాడు. అయినా శారద ఎక్కడికి వెళ్ళింది? వెనక ఏదో గాజులు చప్పుడైతే శారదే అనుకుని వెనక్కి తిరుగుతూ అన్నాడు కృష్ణమూర్తి. ఎక్కడికి వెళ్ళావు శారద? వచ్చింది పని మనిషి రంగి. అంట్లు దొడ్లోనే ఉన్నాయి చూడవ్వా అంటూ పాలు కలపడంలో మునిగిపోయాడు కృష్ణమూర్తి. బాబు కొంచెం పాలు తాగి కొంచెం పారబోసి మొత్తానికి పాలు తాగానన్నట్లుగా ముఖం పెట్టాడు. కృష్ణమూర్తికి ఎంతో ఆనందంగా ఉంది బాబు అమూల్ డబ్బా మూత తీయ ప్రయత్నిస్తుంటే. క్రిందపడ్డ అమూల్ డబ్బా మీద బాబు బొమ్మ అటూ ఇటూ కదులుతోంది. ఆ కదలిక ఎంతో అందాలు గుమ్మరిస్తోంది. శారద, శారద ఏది, ఇంకా రాలేదేం అనుకున్నాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి అలా అనుకున్నా కానీ శారద జాడ లేదు. పోలీస్ రిపోర్ట్ ఇద్దామంటావురా కృష్ణ? తలెత్తి చూశాడు కృష్ణమూర్తి రావు కేసి. రావు ముఖం సీరియస్గా ఉంది. ఆ ముఖంలో బాధ కూడా ఉంది. కృష్ణమూర్తితో అన్నాడు రావే మళ్ళీ, నువ్వు అపార్థం చేసుకోకు, నీ బాధ నాకు తెలియంది కాదు. నిన్న పొద్దుటి నుంచి మీ ఆవిడ కనపడడం లేదు. బెజవాడికి ఇచ్చిన టెలిగ్రామ్కి రిప్లై వచ్చేసింది. ఇక్కడా లేక పుట్టింట్లోనూ లేక ఇంకెక్కడికి వెళ్ళిందంటావు? కృష్ణమూర్తి ఏమీ అనలేదు. క్షణం ఆగి అన్నాడు రావు, ఏమైందో నాకు తెలీదు, అందుకే పోలీస్ రిపోర్ట్ ఇద్దామనుకుంటున్నాను. వద్దురా, పోలీసుల దృష్టికి పోవడం నాకు ఇష్టం లేదు. పోలీసు దృష్టిలోకి పోవడం ఇష్టం లేకపోతే పోని, నీ భార్య మీదైనా నీకు ఇష్టం ఉందా లేదా? అదీ లేకపోయినా సరే పోని, అదిగో వాడి సంగతి ఆలోచించు, ఆ బాబుగాడి కోసమైనా. వద్దురా, నాకు అది ఇష్టం లేదు, ఇక ఆ సంగతి ఎత్తకు అన్నాడు కృష్ణమూర్తి. అయినా శారద ఏమైందంటావురా? రావుకు ఆ క్షణంలో ఎన్నో ఊహలు కలిగాయి. దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు, ఎత్తుకుపోవడాలు, లేచిపోవడాలు, పారిపోవడాలు, ఆత్మహత్యలు, హత్యలు. అయినా అవన్నీ రావు బయటకు అనలేదు. తలుపు తట్టిన చప్పుడైంది. రావే వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా పని మనిషి రంగి. రావు తలలో మెరుపొకటి మెరిసింది. రంగి ఇంట్లో పనంతా పూర్తి చేశాక బయటకు కదిలింది. క్షణం తర్వాత రావు కృష్ణమూర్తితో చెప్పి బయటకు కదిలాడు. రంగి నడుస్తుంటే కూడా నడిచాడు రావు. రంగి కొంత దూరం నడిచాక ఒక పూరింట్లోకి దూరింది. తను ఆ పూరింట్లోకి నడిచాడు రావు. రావును చూసి రంగి కంగారు పడింది. నెమ్మదిగా అన్నాడు రావు, నువ్వు శారదమ్మ గారింట్లో పనిచేస్తున్నావు కదూ? అవునండి అంది రంగి. అయితే శారదమ్మ గారు ఎక్కడికి వెళ్ళారు? నాకేం తెలియదు బాబు. ఆ పెద్దోళ్ళకి ఏదో జరిగితే మొన్న మీరు నన్ను అడిగితే ఎట్లా జవాబు చెప్పేది అంది రంగి. రావుకు రంగి మాటల్లో ఏదో భావం కనపడింది. రంగికి కొంచెమైనా తెలిసి ఉండి తీరాలనుకున్నాడు. మళ్ళీ అడిగాడు, నీ ఇష్టం మరి. ఆ అమ్మగారు కనపడడం లేదని పోలీసు రిపోర్ట్ ఇవ్వదలుచుకున్నాం. పోలీసు వాళ్ళు నిన్ను అడుగుతారు. అనుమానం వస్తే తీసుకెళ్లి జైల్లో కూడా పెడతారు. ఆ తర్వాత నీ ఇష్టం. రంగి అంది వెంటనే, నన్నెందుకు పెడతారు జైల్లో? ఎందుకా అమ్మగారు కనపడడం లేదు. ఎక్కడికైనా వెళ్ళిపోయిందో ఎవరైనా ఏమైనా చేశారో ఎలా తెలుస్తుంది మరి? రంగి తత్తరపడుతూ అంది, ఆ అమ్మ వెళ్ళిపోయి ఉంటుంది. నీకెలా తెలుసు? నేను ఎట్లానే అనుకుంటున్నా. అంటే ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది? సందేహంతో అంది. ఆగిపోయింది రంగి. తర్వాత, ఆ ఇంజనీర్ బాబుతోనే వెళ్ళిపోయి ఉండొచ్చు. రావు ముఖం నల్లబడిపోయింది. నెమ్మదిగా అడిగాడు, నీకెందుకు అలా అనిపిస్తోంది? ఆయన అప్పుడప్పుడు వస్తుండేవాడు. రావు మరేమీ మాట్లాడలేదు. కథ చాలా తేలికగా విడిపోయిందనిపించింది. కానీ ఈ సంగతి కృష్ణమూర్తికి ఎలా చెప్పాలి? ఇల్లు చేరుకున్నాడు రావు. ఇల్లు చేరుకోబోయే ముందే ఆ ఇంజనీర్ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంజనీర్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాట నాగార్జున సాగర్కి. అతడి ఇల్లు ఖాళీ చేసిన టైము, శారద కనిపించకపోవడం మొదలైన టైము ఒక్కటే. ఇక సందేహం లేదు, శారద ఆ ఇంజనీర్తోనే. అయినా ఈ ఆడవాళ్ళు ఇలా ఎలా చేయగలరు? తాళికట్టి జీవితం పంచుకుంటున్న వ్యక్తిని ఎలా మోసం చేయగలరు? ముఖ్యంగా కృష్ణమూర్తి లాంటి గంగిగోవుని మోసం చేయడం ఎలా చేయగలిగింది? భర్తకు తెలియనీయకుండా ఇన్నాళ్ళ నుంచి ఎలా సాగింది తెరచాటు వెనుక నాటకం? అయినా ఈ విషయం కృష్ణమూర్తితో చెప్పడం ఎలా? ఇంటికి వచ్చిన రావును కృష్ణమూర్తి అడిగాడు, ఎక్కడికి వెళ్ళావు? రావేమీ అనలేదు. రావు గుండెల్లో కక్ష, అసహ్యం అన్నీ నిండుకొని ఉన్నాయి. మంచం మీద బాబు నిద్రపోతున్నాడు. ఎంత అందంగా ఉన్నాడు. ఇంత అందాల రాశిని ఎలా వదిలి వెళ్ళగలిగింది శారద? దాంపత్య బంధం ఇంతకాలం తనకెంతో బలమైనదిగా కనిపించేది. ఈ క్షణంలో పేలవంగా, తేలికగా కనపడింది రావుకు. కృష్ణ, పోనీ ఒక పని చేయరా, బాబును బెజవాడలో దింపిరారా. కృష్ణమూర్తి ఆశ్చర్యంగా చూశాడు రావుకేసి. అదేమిటి అలా అంటున్నావు? అవునరా, నీ మిసెస్ ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. అంతకాలం వీడిని వాళ్ళ తాతగారింట్లో ఉంచేస్తే మంచిది. కృష్ణమూర్తి పేలవంగా నవ్వాడు. భలే వాడివిరా, అయినా ఎంతకాలం అక్కడ ఉంటాడు? శారద వచ్చేస్తుందిరా, నాకు తెలుసు. వచ్చాక బాబు లేకపోతే బెంగ పెట్టుకుంటుంది. పిచ్చివాడు. ఈ బంధాలన్నింటినీ తేలికగా తెంచుకొని పోయిన శారద కృష్ణమూర్తి దృష్టిలో ఎంత ఉన్నతంగా ఉంది. ఈ సంగతి ఎలా చెప్పడం? మనసును దృఢపరుచుకుంటూ అన్నాడు రావు. కృష్ణ, నన్ను అపార్థం చేసుకోకు. ఇంతసేపటి నుంచి ఇది చెప్పకూడదనే ప్రయత్నిస్తున్నాను, కానీ చెప్పక తప్పడం లేదు. శారద ఇక రాదు నీ దగ్గరకు. కృష్ణమూర్తి ఆశ్చర్యంగా చూశాడు.
రావే అన్నాడు మళ్ళీ. అవునురా, నీ మిస్సెస్ అదే ఇక నీ దగ్గరకు రాదు. ఆ సంగతి నాకు బాగా తెలుసు. ఎందుకంటే శారద వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడం కాదు, లేచిపోయింది మరొకరితో. కృష్ణమూర్తి తల గిర్రం తిరిగిపోయింది. ముఖం చిట్లించుకుంటూ అన్నాడు, రావు, నువ్వు అంటున్నదేమిటో నీకు అర్థమవుతోందా? ఎటొచ్చి నీకే అర్థం కావడం లేదు. శారద అదుగో ఆ ఇంట్లో ఉండే ఇంజనీర్తో వెళ్ళిపోయింది. ఇప్పుడు నాగార్జున సాగర్ దగ్గర కులాసాగా ఉండి ఉంటుంది. చాలా నువ్వు పిచ్చివాడివి. ఈ ఊళ్ళో అందరికీ ఈ సంగతి తెలిసింది, కానీ నీకు ఈ సంగతి తెలీదు. కృష్ణమూర్తి ఏమీ అనలేదు. అతను ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. శారద తన జీవనజ్యోతి ఇంతటి పని ఎలా చేయగలిగింది? ఎలా వదిలి వెళ్ళిపోగలిగింది తన్ను? ఎక్కడుంది లోపం? అయినా ఇదంతా నిజమా కాదా తెలుసుకోవాలి, తప్పదు. అదే అన్నాడు రావుతో. రావు నవ్వాడు. నాగార్జున సాగర్కా తల ఊపాడు కృష్ణమూర్తి. రావేమీ అనలేదు. కృష్ణమూర్తి మనసులో సుళ్ళు తిరుగుతున్న లావా బయటకొచ్చి తీరాలి. అది ఇక్కడ జరగలేదు. బహుశా నాగార్జున సాగర్లో జరుగుతుందేమో. రావు కృష్ణమూర్తి ఇద్దరు బాబుతో సహా నాగార్జున సాగర్ చేరుకునేసరికి చీకటి తెరలు విచ్చుకోవడం ప్రారంభమైంది. తూర్పు నుంచి వెలుగురేఖలు నెమ్మది నెమ్మదిగా పరుచుకుంటున్నాయి. బస్సు దిగిన వెంటనే ఇద్దరు ప్రాజెక్ట్ హౌస్లో రూమ్ తీసుకొని స్నానం అది ముగించారు. ఆ తర్వాత ఇద్దరు కాలనీలో నడక సాగించారు. ఇంజనీర్ పేరు చెప్పేసరికి ఎవరో ఒకతను ఆ ఇంటి గుర్తులు చెప్పాడు. అటు కేసు కదిలారు ఇద్దరు. అదిగో ఆ ఇల్లు అయ్యి ఉండాలి, నువ్వు ఒక్కడివే వెళ్ళిరా, బాబుని నేను ఉంచుకుంటాను అన్నాడు రావు. రావు చూపించిన ఇంటి ముందు ఎవరో స్త్రీ ముగ్గులేస్తున్నది. కృష్ణమూర్తి నవ్వాడు. బాబుని తీసుకెళ్ళాలిరా. రావేమీ అనలేదు. ఆ ఇంటి ముందు ముగ్గులేస్తున్న వ్యక్తిని చూశాక ఆ ఇల్లు ఎవరిదని అడిగే అవసరం లేకపోయింది కృష్ణమూర్తికి. ఆ వ్యక్తి శారద. నెమ్మదిగా అక్కడ ఆగాడు కృష్ణమూర్తి. ఎవరో రావడంలో అనిపించి దిగ్గున తలెత్తింది శారద. తన భర్త కృష్ణమూర్తి హఠాత్తుగా నిలబడిపోయింది. కళ్ళల్లో భయం, మనసులో వణుకు. ఏమండి, ఇంజనీర్ గారున్నారా? శారద అదిరిపడింది. నెమ్మదిగా తలెత్తింది మరోసారి. ఆ తర్వాత తల ఊపింది ఉన్నట్లుగా. ఒకసారి పిలుస్తారా, కొంచెం పనుంది. శారద ఇంట్లోకి వెళ్ళింది. కృష్ణమూర్తి ముగ్గు కేసి చూశాడు. తన జీవితంలో ఆ ముగ్గు అసంపూర్తిగానే ఉండిపోయింది. అయినా ముగ్గు వేస్తోందంటే కోరుకొని వచ్చినట్లే మరి. ఇంట్లోంచి ఇంజనీర్ బయటకు వచ్చాడు. ముఖం పేలవంగా ఉంది. అయినా జీవం లేని నవ్వొకటి పెదవుల మీదకు తెచ్చుకొని అన్నాడు, రండి. నేను కృష్ణమూర్తి నాపుతూ అన్నాడు ఇంజనీరు. శారద చెప్పింది. క్షమించండి, అవసరమై రావాల్సి వచ్చింది. మీరేమీ అనుకోనంటే 2 నిమిషాలు శారదతో మాట్లాడతాను అన్నాడు కృష్ణమూర్తి ఇంట్లో కూర్చున్న వెంటనే. దానికే భాగ్యం అంటూ ఇంజనీర్ లోపలికి వెళ్ళాడు. శారద వచ్చింది. కూర్చోండి. శారద కూర్చోగానే కొంగు నోట్లోకి తీసుకుంది. అయినా ఏడుపు ఆగడం లేదు. శారద గారు, శారద బోరు మంది ఒక్కసారి. చూడండి, ఈ క్షణం వరకు మీరంటే నాకు ఎనలేని గౌరవం ఉంది. నాకన్నా ఉన్నతుడని మీరు ఇతనితో వచ్చారు. అందుకని మీరెందుకు ఇతనితో వచ్చారని అడగను.
ఏమండి? శారదకు బొంగురు గొంతుతో అంది. శారద గారు, అనవసరంగా ఏడవకండి. ఏడుపంటే నాకు అసహ్యం. మీరు ఏడిస్తే నిద్రపోతున్న బాబు లేస్తాడు. అప్పుడు కథ మరోలా అయిపోతుంది. అది నాకు ఇష్టం లేదు. ఏమండి, నేను వచ్చేస్తానండి. మిమ్మల్ని రమ్మని అడగడానికి రాలేదు నేను. నాకంటే బెటర్ మ్యాన్ ఎన్నుకున్నారు మీరు. మీ మార్గానికి అడ్డురాను నేను. కానీ చూడండి, ఈ బాబు అమ్మ లేకుండా ఉండగలిగే వయసు కాదు. అందుకే అడగడానికి వచ్చాను. చెప్పండి, బాబుని ఏం చేయమంటారు? అనాథాశ్రమంలో చేర్చమంటారా, లేకపోతే మీరే ఉంచేసుకుంటారా? శారద వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏమండి, నన్ను క్షమించండి, నేను వచ్చేస్తాను. కృష్ణమూర్తి వీల్లేదన్నట్టుగా తల ఊపుతూ అన్నాడు. బాబు సంగతి చెప్పండి. నన్ను క్షమించండి, తప్పు చేశాను. క్షణం ఆగి అన్నాడు కృష్ణమూర్తి. చూడండి శారద గారు, తప్పు చేశారా లేదా అని అడగడం లేదు నేను. కెరటాలన్నీ ఏట్లో ఉంటేనే బాగుంటాయి, అందాన్ని కలుగజేస్తాయి. కానీ కెరటం ఏరు దాటితే అందము ఆనందము ఉండదు. పైపెచ్చు వరదలా ప్రమాదాన్ని తెస్తాయి, దుఃఖాన్ని తెస్తాయి, ముంచేస్తాయి. మన కుటుంబంలో వచ్చిన ఈ వరద బాబును ముంచేస్తోంది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, బాబుని ఏం చేయమంటారని. కృష్ణమూర్తి ఆపేశాడు. శారద చాలాసేపు తర్వాత అంది, బాబును ఉంచేయండి. కృష్ణమూర్తి పేలవంగా నవ్వి అన్నాడు, నాకు తెలుసు మీరు ఇది అంటారని. కానీ బాబు మీ సంసారానికి అడ్డు లేకుండా ఉండాలంటే ఒక్కసారి వారిని కూడా అడగండి. శారద ఇంట్లోకి వెళ్ళింది. ఈసారి ఇద్దరూ తిరిగి వచ్చారు. నెమ్మదిగా అన్నాడు ఇంజనీరు, బాబుని ఇక్కడే ఉంచేయండి, నాకేమీ అభ్యంతరం లేదు. నా కన్న కొడుకులాగానే చూసుకుంటాను. కృష్ణమూర్తి లేచాడు. సోఫా మీద బాబు హాయిగా నిద్రపోతున్నాడు. నెమ్మదిగా అన్నాడు, నిజమేలేండి, బాబు ఇన్నాళ్ళు నా కన్న కొడుకే అనుకున్నాను. కానీ ఈనాడు తెలిసింది బాబు మీ కన్న కొడుకని. సెలవు అంటూ విసురుగా ఇంట్లోంచి బయటకు వచ్చాడు కృష్ణమూర్తి. ప్రాజెక్ట్ హౌస్ రూమ్లో కృష్ణమూర్తి కంట్లోంచి వస్తున్న ఆ కన్నీటి కెరటాలన్నీ ఆపడానికి వ్యర్థ ప్రయత్నాలు చేస్తున్నాడు రావు. ఈ కథ ఆంధ్రజ్యోతి ఆనంద దీపావళి కథల పోటీలలో బహుమతి పొందిన కథ. 15 నవంబర్ 2014న ప్రచురించారండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.